కాకినాడ సైజ్ పోర్టు యాజమాన్యాన్ని బెదిరించి వాటాలు లాక్కున్న విజయసాయిరెడ్డిని వదిలే ప్రసక్తి లేదని హోంమంత్రి అనిత తేల్చి చెప్పారు దోపిడీ బయటకొస్తుందనే భయంతో సీఎం చంద్రబాబుపై నోటికొచ్చినట్లు మాట్లాడితే సహించబోమని హెచ్చరించారు విజయవాడ జిల్లా జైళ్లు సందర్శించిన హోంమంత్రి అక్కడి పరిస్థితులు సదుపాయాలపై ఆరా తీశారు జైళ్లలో ఖైదీలందరి పట్ల ఒకేలా వ్యవహరించాలని నిబంధనలు తప్పితే చర్యలు తీసుకుంటామని ప్రకటించారు లు రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి రాష్ట్రంలో ఉన్న సంపదను అంతటినీ దోపిడీ చేసి ఆఖరికి రాష్ట్ర ప్రజల తాలూకా ఆస్తులు కానీ ప్రభుత్వ సంస్థల తాలూకా ఆస్తులు కానీ ప్రైవేటు సంస్థల తాలూకా ఆస్తులు కానీ అన్నీ కొల్లగొట్టి పీకల మీద కత్తిలు పెట్టి వాళ్ళు వాళ్ళ పేర్ల మీద రాయించుకొని ఈ రోజు అవన్నీ కూడా బయటకు వస్తున్నాయన్న భయంతో చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడితేనో లోకేష్ గారి మీద మాట్లాడితేనో టాపిక్ డైవర్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నోటికొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి ఈ రోజు నువ్వు ఎన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టు చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లు పవన్ కళ్యాణ్ గారికి మాకు ఏదో మధ్యలోని చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేయి ఎన్ని చేయి కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టేది లేదు ఆ విషయం మాత్రం మర్చిపోమంట ఎంతమంది మీదకి నువ్వు వెళ్ళి ఎన్ని బురద చల్లాలని ప్రయత్నం చేసినా రేపు నా గురించి నువ్వు ఎన్ని మాట్లాడినా కూడా నేను కూడా భయపడేది ఏం లేదు ఎందుకంటే ఈరోజు ప్రజల సొమ్ము తిన్నావు ప్రజల సొమ్ము తిన్నారు మీరు అందరూ కలిపి ఈరోజు చాలా ఆస్తులు కొల్లగొట్టారు ఈ విషయాల మీద విచారణ జరుగుతుంది ఈ విచారణలో తేల్తాం సాక్షాత్తు ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు గురించి అంత నీచంగా మాట్లాడినప్పుడు ఎందుకు మేము చర్యలు తీసుకోకూడదు డెఫినెట్గా చర్యలు తీసుకోకూడదు తీసుకుంటాం చాలామంది అఫీషియల్స్ని వీళ్ళు బెదిరించారు ఎంతలా బెదిరించారంటే పర్సనల్గా కూడా బెదిరించే పరిస్థితులు వచ్చాయి అంటే కింద స్థాయి ఆఫీసర్ నుంచి పై స్థాయి ఆఫీసర్ వరకు కూడా విపరీతంగా బెదిరించి వ్యవస్థను భ్రష్టు పట్టించారన్న సంగతి మీకు తెలుసు నాకు తెలుసు ప్రజలందరికీ కూడా తెలుసు దట్స్ వే ప్రజలు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు ఈరోజు మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు బోర్గడ్డ అని ఆడ పేరు ఎత్తడానికి కూడా చాలా చిరాగ్గా ఉంటుంది అటువంటి వ్యక్తులు వ్యక్తులకి ఏదో అంటగాగుతున్నారు అని చెప్పి అంటే పోలీసులు ఏదో మర్యాదలు చేస్తున్నారు అన్న విషయం అయితే ఆరోపణలు అయితే వచ్చినాయి దాని మీద ఎంక్వైరీ చేసాము ఎంక్వైరీ చేసినప్పుడు అందులో నిరూపితమైన తర్వాత ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం అటువంటి పరిస్థితులు తెచ్చుకోవద్దని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్గా చెప్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి పరిస్థితి నీకు రావు ఒకరికి ఒకటి మాత్రం నిజమండి ఖైదీని ఖైదీలా చూడాలి ముద్దాయిని ముద్దాయిలా చూడాలి అంతే అదే బేస్ పెట్టుకోవాలి